రాజా సాబ్ సినిమా రిలీజ్ అయ్యి ఒక నెల పూర్తయింది. థియేటర్లలో నెగిటివ్ టాక్ రావడంతో చాలా చోట్ల షోస్ తొలగించారు. ఇప్పుడు నిన్నే ఓటీటీలో రిలీజ్ చేశారు. కానీ అక్కడ కూడా సరైన రెస్పాన్స్ లేదు. సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుందేమో అనుకుంటే అక్కడ కూడా సైలెన్స్ కనిపిస్తోంది. ప్రభాస్ లాంటి స్టార్ సినిమా అయినా ఓటీటీలో బజ్ లేకపోవడం షాకింగ్ విషయం. అసలు ఈ సినిమా ఎందుకు రెండు ప్లాట్ఫామ్స్లో ఫెయిల్ అయింది? థియేటర్లలో తప్ప ఓటీటీలో కంటెంట్ బాగుందా అన్న డౌట్స్ కూడా ఉన్నాయి. ఒక నెల గడిచినా కూడా సినిమా మీద చర్చ రావడం లేదు. ఇది క్లియర్గా డిజాస్టర్ అన్న మాట వినిపిస్తోంది. ఈ వీడియోలో అసలు కారణాలు చూద్దాం. జాన్రే కన్ఫ్యూజన్, ఎక్కడా క్లారిటీ లేదు. రాజాసాబ్ని హారర్ కామెడీగా ప్రమోట్ చేశారు. కానీ సినిమా మొదలైన ఇరవై నిమిషాల్లోనే ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యారు. ఇది భయపెట్టాలనుకుంటుందా, నవ్వించాలనుకుంటుందా అర్థం కాలేదు. హారర్ సీన్స్ చూస్తే భయం కాకుండా ఆర్టిఫిషియల్ ఫీల్ వచ్చింది. కామెడీ సీన్స్ చాలా చోట్ల ఫోర్స్ చేసినట్టుగా అనిపించాయి. రెండు జానర్స్ మధ్య బ్యాలెన్స్ చేయడంలో సినిమా పూర్తిగా ఫెయిల్ అయింది. ఈ కన్ఫ్యూజన్ థియేటర్లోనే కాక ఓటీటీలో కూడా అలాగే ఉంది. ఓటీటీలో చూసే ఆడియన్స్ ఇంకా క్రిటికల్గా చూస్తారు. అక్కడ కూడా ఇదే డౌట్ కొనసాగింది. జానర్ క్లారిటీ లేకపోవడం మొదటి పెద్ద నెగిటివ్ పాయింట్. ప్రభాస్ అంటే ఇప్పుడు ఆడియన్స్కు ఒక ఫిక్స్ అయిన ఇమేజ్ ఉంది. బాహుబలి తర్వాత ఆయన నుంచి పవర్, ఇంటెన్సిటీ ఆశిస్తారు. సలార్, కల్కి లాంటి సినిమాలు ఆ ఎక్స్పెక్టేషన్ ఇంకా పెంచాయి. కానీ రాజాసాబ్లో ఆయన క్యారెక్టర్ చాలా లైట్గా ఉంది. కొన్ని సీన్స్లో ప్రభాస్ ఉన్నాడా లేదా అన్న ఫీల్ కూడా రాలేదు. కామెడీ హీరోగా ఆయన అంగీకరించడానికి ఆడియన్స్ రెడీ కాలేదు. డార్లింగ్ టైంలో వర్క్ అయిన ఫార్ములా ఇప్పుడు రిపీట్ కాలేదు. స్టార్ ఇమేజ్కు తగ్గ క్యారెక్టర్ లేకపోవడం స్పష్టంగా కనిపించింది. ఓటీటీలో చూసినప్పుడు ఈ గ్యాప్ ఇంకా స్పష్టంగా తెలుస్తోంది. ఇదే సినిమా ఫెయిల్ అయ్యే ప్రధాన కారణాల్లో ఒకటి. రాజాసాబ్ కథలో కొత్తదనం ఉంటుందని చాలామంది ఆశించారు. కానీ కథ ముందుకెళ్లే కొద్దీ ప్రెడిక్టబుల్ అయిపోయింది. ఫస్ట్ హాఫ్లోనే స్లో పేసింగ్ మొదలైంది. సెకండ్ హాఫ్లో లాజిక్ లేని సీన్స్ ఎక్కువయ్యాయి. ఇమోషనల్ కనెక్ట్ ఎక్కడా స్ట్రాంగ్గా ఏర్పడలేదు. సీన్స్ ఒకదానికొకటి లింక్ లేకుండా సాగాయి. థియేటర్లలో ఇది బోర్గా అనిపించగా ఓటీటీలో ఇంకా ఎక్కువగా అనిపించింది. పాజ్ పెట్టి చూడాలా, పూర్తిగా వదిలేయాలా అన్న ఫీలింగ్ వచ్చింది. చాలామంది సినిమా మధ్యలోనే ఆపేశారు అన్న టాక్ ఉంది. స్ట్రాంగ్ స్క్రీన్ ప్లే లేకపోవడం సినిమా నడవనివ్వలేదు. రాజాసాబ్ని పాన్ ఇండియా సినిమా అని ప్రమోట్ చేశారు. కానీ విజువల్స్ చూసిన తర్వాత ఆ ట్యాగ్ మీద నమ్మకం పోయింది. విఎఫ్ఎక్స్ చాలా చోట్ల అవుట్డేటెడ్గా కనిపించింది. కొన్ని హారర్ సీన్స్ సీజీ వల్ల నవ్వు తెప్పించాయి. భయపెట్టాల్సిన సీన్స్ కార్టూన్లా మారాయి. ఈ రోజుల్లో ఆడియన్స్ విజువల్స్ విషయంలో చాలా స్ట్రిక్ట్. ఓటీటీలో పెద్ద స్క్రీన్, టీవీల్లో ఈ లోపాలు ఇంకా స్పష్టంగా కనిపించాయి. విజువల్ ఫెయిలియర్ వల్ల థియేటర్ ఎక్స్పీరియన్స్ కూడా పాడైంది.
కథ మీదున్న కొద్దిపాటి ఆసక్తి కూడా తగ్గిపోయింది. విజువల్స్ ఈ సినిమాను బాగా డ్యామేజ్ చేశాయి. డైరెక్టర్ మారుతి తన కామెడీ స్ట్రెంగ్త్ మీద ఎక్కువగా నమ్మకం పెట్టుకున్నాడు. కానీ ఈ కథకు అవసరమైన డార్క్ టోన్ను హ్యాండిల్ చేయలేకపోయాడు. సీన్స్ మధ్య ట్రాన్సిషన్ చాలా అబ్రప్ట్గా ఉంది. హారర్ నుంచి కామెడీకి షిఫ్ట్ అయ్యే విధానం క్లియర్గా లేదు. ప్రభాస్ లాంటి స్టార్ను ఎలా ప్రెజెంట్ చేయాలో మిస్ అయ్యారు. ఎలివేషన్ సీన్స్ చాలా వీక్గా ఉన్నాయి. డైరెక్షన్ లెవెల్లో సినిమా బలహీనంగా అనిపించింది. ఓటీటీలో చూసినప్పుడు ఈ లోపాలు ఇంకా స్పష్టంగా బయటపడ్డాయి. కంటెంట్ మీద ఫుల్ కంట్రోల్ లేకపోవడం కనిపించింది. డైరెక్షన్ కూడా సినిమాను సేవ్ చేయలేకపోయింది. హారర్ కామెడీ సినిమాలకు మ్యూజిక్ చాలా కీలకం. కానీ రాజసాబ్లో పాటలు కానీ బీజిఎం కానీ గుర్తుండిపోలేదు. హారర్ సీన్స్లో టెన్షన్ క్రియేట్ చేయాల్సిన బీజిఎం ఫ్లాట్గా ఉంది. కామెడీ సీన్స్లో మ్యూజిక్ కూడా హెల్ప్ చేయలేదు. థియేటర్లలో గూస్ బంప్స్ రావాల్సిన చోట సైలెన్స్ కనిపించింది. ఓటీటీలో చూసేటప్పుడు మ్యూజిక్ పూర్తిగా మిస్ అయింది. ఒక్క సీన్ కూడా మ్యూజిక్ వల్ల హైలైట్ కాలేదు. ఇది పెద్ద లోటుగా మారింది. మ్యూజిక్ సేవ్ చేసిందేమో అన్న ఆశ కూడా నెరవేరలేదు. సౌండ్ డిపార్ట్మెంట్ కూడా ఫెయిల్ అయింది. ఫస్ట్ డే నుంచే థియేటర్లలో నెగిటివ్ టాక్ వచ్చింది. వర్డ్ ఆఫ్ మౌత్ పూర్తిగా సినిమాకు వ్యతిరేకంగా మారింది. సెకండ్ వీకే చాలా థియేటర్ల నుంచి సినిమా తీసేశారు. ఇప్పుడు ఓటీటీలో రిలీజ్ చేసినా కూడా బజ్ లేదు. ట్రెండింగ్ లిస్ట్లో పెద్దగా కనిపించలేదు. సోషల్ మీడియాలో రివ్యూస్ ఇంకా నెగిటివ్గానే ఉన్నాయి. ఓటీటీ ఆడియన్స్ కంటెంట్ బాగుంటే తప్ప క్షమించరు. ఇక్కడ కూడా సినిమా నిలబడలేకపోయింది. థియేటర్ ప్లస్ ఓటీటీ రెండింట్లో ఫెయిల్ అంటే క్లియర్ సిగ్నల్. కంటెంట్ లేని సినిమాకు ఇదే ఫలితం. రాజాసాబ్లో ఒక్క తప్పు కాదు, చాలా తప్పులు కలిసాయి. General confusion, weak story, star image mismatch అన్నీ కలిసి పనిచేసాయి. ప్రభాస్ లాంటి స్టార్ కూడా సినిమాని కాపాడలేకపోయాడు. థియేటర్లో ఫెయిల్ అయింది. ఓటీటీలో కూడా స్పందన లేదు. ఒక నెల గడిచినా కూడా పాజిటివ్ టాక్ రాలేదు. ఇది క్లియర్గా డిజాస్టర్ అని నిరూపితమైంది. స్టార్ పవర్ కంటే కంటెంట్ పవర్ ముఖ్యమని మళ్లీ చూపించింది. ఈ సినిమా ప్రభాస్ కెరీర్లో ఒక లెసన్గా మిగిలిపోతుంది. తదుపరి సినిమాలపై ఆయన ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇదే రాజాసాబ్ పూర్తి అనాలిసిస్.